హలో అండి, ఇది ఏంటి అనుకుంటున్నారా? హెయిర్ సీరం అండి. మీరు తలస్నానం చేయబోయే ముందు పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఒక అరగంట సేపు ఈ హెయిర్ సీరం గనక మీ జుట్టుకి అప్లై చేసుకొని అరగంట ఆగిన తర్వాత మీరు తలస్నానం చేశారు అంటే ఇందులో అన్నీ కలిపి తయారు చేయబడతాయండి. ఒకటి కాదు, రెండు కాదు, 30-40 రకాలతోటి ఈ సీరం తయారు చేయబడుతుంది. మీ జుట్టుకి అందవలసినవన్నీ కూడా అందుతాయండి. ఈ హెయిర్ సీరం కనుక మీరు అప్లై చేసుకుంటే అందమైన జుట్టు మీ సొంతం అవుతుంది. ఊడమన్నా ఊడకుండా, తెల్లబడమన్నా తెల్లబడకుండా అంత మంచిగా మీ హెయిర్ అనేది ఉంటుందండి ఈ సీరం అప్లై చేసుకుంటే. అలాగే జుట్టు ఒక్కటే ఉంటే సరిపోదు కదండి, మన ముఖం కూడా అందంగా ఉండాలి అంటే నైట్ సీరం అండి, వైటనింగ్ సీరం అంటారు. రాత్రిపూట ఈ సీరం అప్లై చేసుకొని పడుకుంటే తెల్లవారేసరికి మీ ముఖం అనేది మెరిసిపోతూ ఉంటుంది. అలా మీకు 1 వీక్లోనే మంచి కలర్ అనేది మీరు చేంజ్ అవ్వటం ఈ సీరంతో జరుగుతుందండి. వైటనింగ్ సీరం అంటారు. ఇది హాస్టల్స్లో ఉండే పిల్లలకు కూడా మీరు ఒక బాటిల్ పంపించారు అంటే ఉప్పు నీళ్ళు ఉన్న చోట కూడా పిల్లలకు అనేది ఇది వాడుకుంటే మంచిగా కలర్ అనేది వస్తారండి. పెళ్లి కావాల్సిన పిల్లలు హాస్టల్స్లో ఉండి కలర్ తగ్గిపోతున్నారని పేరెంట్స్ బెంగపడకుండా ఇలాంటి సీరం కనుక ఒక బాటిల్ ఇచ్చి పంపించారు అంటే వాళ్ళ దగ్గర పెట్టుకొని నైట్ టైము కొంచెం అప్లై చేసుకుంటే 3-4 డ్రాప్స్ చాలండి. మార్నింగ్ వాష్ చేసుకోవచ్చు. అలా ప్రతిరోజు నైట్ అప్లై చేసుకుంటే పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ అందరు కూడా మీరు మంచి రంగు అనేది రావటం జరుగుతుందండి, ఎలాంటి వాళ్ళైనా సరే. అలాగే ఫేస్కి ఒక్కటే చెప్పారు, హెయిర్కి చెప్తున్నారు, బాడీకి చెప్పరా అని అనుకుంటున్నారేమో. ప్యూర్ గోట్ మిల్క్ సోప్స్ అండి, కాఫీ గోట్ మిల్క్ సోప్స్. ఎన్నో రకాల ఆయిల్స్ వేసి మనం మీకు హాని కలగకుండా, స్కిన్ డ్యామేజ్ అవ్వకుండా ఉండటం కోసం 125 గ్రాముల బరువుతో ఈ సోప్ అనేది ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. మీకు ఏదన్నా స్కిన్ మీద డ్యామేజెస్ ఉన్నా కూడా అన్నీ తొలగిపోతాయి, మచ్చలు లాంటివి అవి తొలగిపోయి కాఫీతో చేసిన ఏ ప్రోడక్ట్ అయినా సరే మనకి మంచి రంగుని ఆరోగ్యాన్ని ఇస్తుందండి. ఈ కాఫీ గోట్ మిల్క్ సోపు మీ బాడీకి ఒక్కసారి వాడుకొని మీ ఫేస్కి ఒక్కసారి వాడుకొని మీరు చూడండి, మీకే తెలుస్తుందండి. అంత బాగుంటుంది, చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి వాడి చూడండి. నో కెమికల్ ప్రోడక్ట్స్ అండి పద్మాస్ ప్రోడక్ట్స్ అన్నీ కూడా. అలాగే మీకు పద్మాస్ హెయిర్ ఆయిల్ గురించి అస్సలు చెప్పనక్కర్లేదండి. ఫస్ట్ మన ప్రోడక్ట్స్లో సక్సెస్ అయ్యి దూసుకుపోతున్న హెయిర్ ఆయిల్ అండి ఇది. ప్రతి ఒక్కరూ తీసుకొని ఎంతో సంతోషపడుతున్నారు కదా. నేను ఇది ఒక మంచి కాన్సెప్ట్ తోటి అందరూ మీ హెయిర్ చాలా బాగుంటుంది మేడం, మాకు కూడా జుట్టు అలా ఉండాలని కోరిక అని నన్ను రిక్వెస్ట్ చేస్తే నేను ఎంతో కాలం ఆలోచించి మీ ముందుకి ఈ కేరళ వారిచే తయారు చేయించబడిన హెయిర్ ఆయిల్ని తీసుకొచ్చానండి.
ఇది వాడుకొని ఎంతోమంది ఆనందంతో హ్యాపీగా ఉన్నారండి. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా కూడా ప్రతి ఒక్కరు కూడా మీ జుట్టుని మీరు కోల్పోయే ముందు ఆలోచించి పద్మాస్ హెయిర్ ఆయిల్ని వాడుకొని మీరు జుట్టుని తెల్లబడకుండా, ఊడిపోకుండా, ఊడిన జుట్టు వెంటనే వచ్చేలా ఈ హెయిర్ ఆయిల్ని వాడుకోండి. చూడండి, ఇలా ప్రతి నిత్యము ఆర్డర్స్ వెళ్ళిపోతూనే ఉంటాయండి. అంత మంచి రిజల్ట్ వర్జిన్ కోకోనట్ ఆయిల్ తోటి మా ఫ్యాక్టరీ నుంచి మేమే హెయిర్ ఆయిల్ని ఫిల్టర్ చేసి పచ్చి కొబ్బరికాయల నుంచి తయారు చేపించి మీకు అందించడం జరుగుతుందండి. ఒకటేంటండి, పద్మాస్ ప్రోడక్ట్స్ అన్నీ కూడా నో కెమికల్ అండి. మీకు ఆరోగ్యానికి హాని కలగకుండా మంచి రిజల్ట్ని ఇస్తాయండి. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ప్రతి ఒక్కరూ యూస్ చేయొచ్చండి పద్మాస్ ప్రోడక్ట్స్. మీరు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుందండి, వాట్సాప్లో హాయ్ అని పెడితే చాలండి, మీకు మా ప్రోడక్ట్స్ లిస్ట్ వస్తుంది. మీకు కావాల్సిన ఐటమ్స్ మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అలాగే ఇన్ని చెప్తున్నారు, మాకు పెదవులు నల్లగా ఉన్నాయి, అంతా బాడీ అంతా అన్ని పార్ట్లు అందంగా ఉంటే కదా మనిషి బాగుండేది అని అనుకోవచ్చు కదండి. చాలామందికి పెదవులు నల్లగా అయిపోయి పొలుసులు కట్టి అందవిహీనంగా ఉంటాయి. వాళ్ళు నవ్వాలన్నా కూడా సందేహపడుతూ ఉంటారు, అయ్యో నవ్వితే మా పెదవులు ఇచ్చుకొని నల్లగా ఎలా కనిపిస్తాయో అని అలా బెంగపడుతూ ఉంటారు కదండి. ఇవన్నీ కూడా మీకు చాలా తక్కువ ప్రైస్లో వస్తూ ఉంటాయండి మా ప్రోడక్ట్స్. నో కెమికల్ అండి. లిప్ సీరం అండి ఇది. ఈ సీరం కనుక మీ పెదవులకు అప్లై చేసుకున్నారు అంటే ప్రతి ఒక్కరూ కూడా మిమ్మల్ని చూసినప్పుడు వాళ్ళ చూపు అనేది మీ పెదవుల మీదకే పోతుందండి. అంత బాగుంటుంది ఈ లిప్ సీరం అనేది. నో కెమికల్తో తయారు చేయబడిందండి. ఒక్క బాటిల్ తీసుకొని వాడుకుంటే చాలండి. మీరు ఈ ఐటమ్స్ అన్నీ తీసుకొని వాడి మళ్ళీ పదే పదే వాడాలి అని అనుకోవద్దండి. ఎందుకంటే ఎప్పుడైనా ఎందులో అయితే కెమికల్ అనేది ఉంటుందో కెమికల్ ఉన్నదే మళ్ళీ మళ్ళీ వాడాలి, కానీ కెమికల్ లేని ఐటమ్ ఒకసారి వాడి స్టాప్ చేయొచ్చండి. చూడండి, లిప్ సీరం అండి. ప్రతి ఒక్కరూ ఆర్డర్ చేసుకొని వాడుకోండి. ఇకపోతే షాంపూ అండి. ప్రతి ఒక్కరూ మేడం ఏ షాంపూ వాడాలి, మీ హెయిర్ సీరం వాడి, మీ హెయిర్ ఆయిల్ వాడి, పద్మాస్ హెయిర్ ఆయిల్ అన్నీ ఏ షాంపూ వాడాలి అని అడుగుతున్నారండి. మీకు ఒకటి ఉంది ఇంకొకటి లేదు అని అనకుండా ప్రతి ఒక్కటి పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు అవైలబుల్గానే ఉంటుందండి. హెర్బల్ షాంపూ చాలా చాలా బాగుంటుంది. న్యాచురల్ షాంపూ అండి. ఇది కూడా నో కెమికల్స్తో తయారు చేయబడిందండి. ఇందులో కూడా సికాకాయి అన్నీ వేసి అన్ని రకాల ఆకుల నుంచి జ్యూస్ని తీసి అది మీ హెయిర్కి ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తుందండి. అవన్నీ మిక్స్ చేసి ఈ షాంపూ అనేది తయారు చేయించడం జరుగుతుందండి. ఇది హెయిర్ షాంపూ పెద్ద బాటిల్ కదండి, మీకు స్మాల్ బాటిల్స్లో కూడా మీకు అవైలబుల్గా ఉందండి ఇప్పుడు.
షాంపూ కూడా ఆర్డర్ చేసుకొని అందమైన జుట్టుని మీ సొంతం చేసుకోండి. ఇకపోతే వైటనింగ్ సీరమే చెప్పారని అనుకుంటారు. ఏజ్డ్ వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి ముడతలు ఉంటాయి కదా, వ్రింకిల్స్ సీరం అండి. మీ ముడతల్ని తొలగించడానికి ఈ సీరం వాడుకోండి. అలాగే చలికాలంలో అవ్వనివ్వండి, ఎప్పుడైనా కానివ్వండి, కొందరి స్కిన్ అయితే పగిలినట్టు అలా స్కిన్ డ్యామేజెస్ ఉంటాయి కదండి, మంటలు పుడుతూ పొలుసులు లేస్తూ అలా ఉంటాయి కదండి. అలాంటి స్కిన్ డ్యామేజెస్ నుంచి మీరు బయటపడటానికి ఈ స్కిన్ మాయిశ్చరైజర్ అనేది, ఫేస్ క్రీమ్ అనేది, anti ageing moisturiser, day and night moisturiser, day moisturiser, night moisturiser అన్నీ కూడా మా దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. మీకు ఏది కావాలన్నా కూడా మాకు వాట్సాప్లో హాయ్ అని పెడితే మా లిస్ట్ అనేది మీకు ఫార్వర్డ్ అవుతుంది. స్క్రీన్ మీద నెంబర్కి మీరు వాట్సాప్లో ఆర్డర్ చేసుకోవచ్చు. మీకు వెంటనే మా దగ్గర నుంచి కొరియర్ ద్వారా మీ ఇంటికి వస్తాయి. మీ చేతికిచ్చి సైన్ చేయించుకొని ఆర్డర్ అనేది ఇస్తారండి. అలాగే ఇవన్నీ వాడుకోవాలంటే మేము అందంగా ఉండాలి కదా, ముందు మా బాడీ అనేది స్లిమ్గా ఉండాలి కదా అని చాలామంది అడుగుతున్నారండి. మీరు స్లిమ్గా ఉండాలి అంటే రోజుకి 1-2 లడ్డూలు, వెయిట్ లాస్ లడ్డూలు తింటే చాలండి. వెయిట్ లాస్ లడ్డు చూస్తుంటేనే మెరిసిపోతూ భలే ఉన్నాయి కదండి. ఇవి తింటే మీ బరువుని మీరు తగ్గించుకోవచ్చండి. నెలకి 3 నుంచి 5 కేజీల బరువు అనేది తగ్గుతారు ఈ వెయిట్ లాస్ లడ్డు కనుక తిన్నారు అంటే. చాలా రుచిగా కూడా ఉంటుందండి. కావాలి అనుకున్న వాళ్ళు వెయిట్ లాస్ లడ్డు కూడా ఆర్డర్ చేసుకోండి. ఇది 1 కేజీ కనుక తీసుకున్నారంటే మీకు వెయిట్ అనేది మీకు తెలిసిపోతుందండి. తిన్న తర్వాత చూసుకొని ఇంకొక నెల వాడుకొని ఆ తర్వాత మీరు డైట్ కంట్రోల్ చేసుకుంటూ ముందుకు వెళ్తే సరిపోతుందండి. ఈ వెయిట్ లాస్ లడ్డు కూడా చాలా బాగుంటుంది. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా కూడా అందరూ పాటించవచ్చండి మీ బరువును మీరు తగ్గించుకోవటం కోసం. అలాగే మా పౌడర్స్ అన్నీ కూడా ప్యూర్ అండి, మేమే తయారు చేపిస్తాము. ప్యూర్ హెన్నా పౌడర్ అండి. ఇంత మంచి హెన్నా పౌడర్ని మీ జుట్టుకు కనుక పెట్టుకున్నారు అంటే మీ జుట్టు అనేది మెరిసిపోతూ ఉంటుందండి, తెల్లబడకుండా ఉంటుంది. అలాగే ప్యూర్ ఇండిగో పౌడర్ అండి. మీ జుట్టు నల్లగా అయిపోయి ఒక నెల రోజులు మీరు ఇక జుట్టు జోలికే వెళ్లకుండా మాకు తెల్ల జుట్టు కనిపిస్తుంది అని అనకుండా ఈ ఇండిగో పౌడర్ని కనుక పెట్టుకున్నారంటే ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది మన ఛానల్లో అంతా నేను క్లియర్ కట్గా ఇచ్చానండి. ఏ ప్రోడక్ట్ అయినా కూడా వీడియోస్లోకి వెళ్ళి Padma Pulivarthi Vlogsలోకి షార్ట్ వీడియోస్లో చూసుకోండి. అన్ని ప్రోడక్ట్స్ గురించి షార్ట్ వీడియోస్లో చెప్పుందండి. ఈ ప్రోడక్ట్స్ అన్నీ నచ్చితే కొనుక్కోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.